ఇప్పుడు నీ యొక్క ధర్మాన్ని నేను పరిశీలించాను, కొంతకాలం పడుతుంది అన్నాను, కానీ నువ్వు విష్ణువంశతో ఉన్నవాడివి, నన్ను శాసించేవి గనక ఇదిగో నిలబడున్నా, నీకు కావలసింది నువ్వు నా నుంచి పిండుకో అన్నది ఇక్కడ. వెంటనే సరేనమ్మా అన్నాడు. ఇక్కడ పిండడానికి సిద్ధమయ్యాడు. ఈ పిండడం కథను చూస్తూ ఉంటే భారతీయ మహర్షుల యొక్క విజ్ఞానానికి ఒళ్ళు పులకించిపోతుంది. ఇక్కడ పిండడం అంటే ఎక్స్ప్లాయిటేషన్ అనుకుందాం, దాని నుండి గ్రహించడం అని అర్థం. ఆవు నుండి పాలు గ్రహించినట్టు గ్రహించాలి. ఆవు నుండి పాలు గ్రహించాలంటే ఏం చేయాలండి? దాన్ని మేపాలి, దాన్ని బాగా చూసుకోవాలి, దాన్ని హింస లేకుండా ముందు దూడ చేత చేపి అది పుచ్చుకున్నాక మనం పుచ్చుకోవాలి. కనుక భూమిని ఆవుగా పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే ఆ భూమికి కావలసినవి నువ్వు చెయ్యాలి. ఆ భూమికి మొట్టమొదటిగా ఎవరికి అందించాలో దానికి అందించాలి, ఆ తర్వాత నువ్వు పుచ్చుకోవాలి. కనుక ఈ కథ జరగలేదు అని మీరు అనుకుంటే అత్యంత అద్భుతమైన కథను మాత్రం గుర్తుపెట్టుకోండి. జరిగింది అనుకున్నారా మంచి కథ అనుకోండి, ఏం పర్వాలేదు. ఎలాగైనా ఒకానొక సింబాలిక్ ప్రజెంటేషన్ని మీరు పొయిటిక్ లాంగ్వేజ్లో మాట్లాడితే, కవితా భాషలో మాట్లాడితే ఒక ప్రతీకవాదంగా మన మహర్షులు దీన్ని అందించారు అనుకున్నారా సంతోషం. అలాగైనా మహర్షుల విజ్ఞానాన్ని నాస్తికుడు కూడా నెత్తి మీద పెట్టుకోవాలి, తెలుసుకోండి. ఇక్కడ అది చూపిస్తున్నాడు. చెప్పానుగా, స్పందించే లక్షణం పోయింది ఈ జాతికి. ఎలాంటి విజ్ఞానం ఇస్తున్నాడు చూడండి ఇక్కడ, అద్భుతమైన అంశం ఇక్కడ. అక్కడ భూమి ఆవుగా నిలబడింది. ఈ మహానుభావుడు ముందు తాను పిండడానికి వెళ్తున్నాడు. దూడ కావాలి కదా, చూశాడు ఎవరు దూడగా వస్తారు. పాత్ర కావాలి, దూడ కావాలి. ఏది పాత్ర ఏది దూడ? వత్సం కృత్వా మనుం పాణౌ అవదుత్సహ కలౌషధీ. అవదుత్ సకలౌషధీ. ఆయన చేసిన పని ఏమిటి అంటే దూడగా ఒక ఆయన్ని పిలిచేటండి. ఆయన చక్కగా వచ్చేసాడు. ఎవరు తెలుసా? స్వయంభూ మనువు. ఆయన్ని దూడగా పిలిచాడు. పాత్ర ఏమిటి పాలు పట్టుకోవడానికి? చేతులు పాత్రగా పట్టుకున్నట్టండి. ఏమిటి ఇందులో చెప్పిన అంశం? చదువుకుంటూ వెళ్ళిపోతే మీకు నాకు ఆనందమే, కథ జరిగిపోతుంది. మనువు దూడగా వచ్చెను, ఈయన చేతినే పాత్ర కాబట్టి పిండెను, అయిపోయింది కథ, నేను వెళ్ళిపోవచ్చు. కానీ ఇందులో ఏం చెప్పాడని అందకపోతే ఎలా అండి సందేశం? ముందుగా మనువు వచ్చాడు. మనువు అంటే ఎవరు? ధర్మాన్ని అందించినవాడు. అందుకు మొదట ధర్మము చేపింది. ధర్మము చేపిన తర్వాత కృషి సంపదని తెచ్చింది. కృషి చేతులతో తెచ్చారంటే స్వయం కృషి. కృషి ద్వారానే భూమి నుంచి నువ్వు పొందగలవు. కనుక ధర్మంతో చేపు, కృషితో సంపాదించు. చూసారా, కేవలం కృషితో సంపాదించలేవు. ముందు ధర్మం ఉండాలి, తర్వాత కృషి ఉండాలి. అప్పుడు భూమి నీకు కావలసిన సంపదనిస్తుంది. ఎవరికి? మానవులకి. మరి మిగిలిన వాళ్ళు వచ్చారట. ఈ పిండడం క్రియ ప్రారంభించగానే ఒక్కొక్కరు దిగొస్తున్నారండి ఒక్కొక్క లోకం నుంచి. దీని అర్థం ఏమిటి? స్వర్గాది లోకాల్లో ఉన్నవారికైనా భూమి ఆధారం. ఇది రహస్యం.
స్వర్గాల్లో ఉన్న దేవతలకైనా యజ్ఞం వల్లనే జీవనం. యజ్ఞానికి ఆధారం భూమి. అందుకే భూమికి అంత గౌరవం తెలుసుకోండి ఇక్కడ. అందుకే ఇప్పుడు ఒక్కొక్కరు బయలుదేరి వచ్చేస్తున్నారు. తర్వాత వచ్చిన వాళ్ళు ఋషులు, వాళ్ళు ఎలా వచ్చారో పరిస్థితున్నారు. పృథువులాగా అనేక మంది బయలుదేరిపోయారండి, పాత్రల్ని దూడల్ని పట్టుకొచ్చి. ఎవరి దూడ వాళ్ళదే, ఎవరి పాత్ర వాళ్ళదే. అంటే ఎవరి దూడ వాళ్ళదైనప్పుడు మరి గోవు ఏమిటి అంటే ఈ దూడలన్నీ ఆ గోవుకి సంబంధించిన ఒక అర్థాన్ని సూచిస్తున్నాడు. ఇదంతా అద్భుత సంకేతవాదం. అందుకే మామూలుగా కథలు వినేసి ఆహా ఓహో అనుకునే స్థాయి దాటిపోయింది ఇక్కడ. చూసారా, మనం వేదాంతమే కాదు విజ్ఞానం చెప్పినా గ్రహించలేమనే విషయం గ్రహింపబడింది కదా ఇక్కడ. ఆ విజ్ఞానాన్ని ఇక్కడ చెప్తున్నాడు. మనకు కాలక్షేపపు కథలు అనుకున్నాం భాగవతాన్ని, కానీ తల చిట్లేలా ఆలోచింపజేసే విజ్ఞాన నిధులని తెలుస్తోంది. ఇది తెలుసుకోండి ఇక్కడ. అందుకే ఇది కేవలం పుణ్యం కోసం వినేటువంటి అంశం మాత్రమే కాదు, ఆలోచన ఆలోచన ఆలోచన, థాట్ ప్రొవోకింగ్, ఆలోచన రేకెత్తించే గ్రంథం ఇది ఇక్కడ. అంటే మనం ఇప్పుడు ఎలాంటి భాగవతానికి ఏ స్టేటస్ ఇచ్చామంటే రిలీజియన్ స్టేటస్ నుంచి ఎడ్యుకేషన్ స్టేటస్లో మనం తెలుసుకుంటున్నాం. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఒక విద్య, ఒక విజ్ఞానం, it's a lesson, ఒక పాఠం. అలా నేర్చుకోవాలి. అలాగైతే మాకు బోరండి, వదిలేయండి, విశ్వవిద్యాలయాల్లోకి తీసుకెళ్ళండి, యువతను కూర్చోబెట్టండి, పాఠాలుగా చెప్పించండి. అందుకే మొదటి రోజు ఒక మాట చెప్పుకున్న బృందావనంలో కుర్రవాడిని ఏం చదువుతున్నావురా అంటే భాగవతం అన్నాడు. అది ఇక్కడ ఈ కోణంలో చదవండి, బతుకు ఎలా బాగుపడుతుంది. It's education, it's knowledge. Knowledge దృష్టితో చూడండి.